హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నేను మా ఇంటి ముందు పొద్దుటే లేచి కల్లాపు జల్లి ముగ్గులు అయితే పెట్టాను. ఆ ముగ్గులు వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముగ్గులు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ముగ్గు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేస్తే సరే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. వీడియో అయితే నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు సంక్రాంతి నెల కదా ఫ్రెండ్స్, ముగ్గులైతే ప్రతి ఇంటి ముందు కూడా చక్కగా అందంగా అలంకరించుకుంటారు. పసుపు కుంకాలతో, గొబ్బెమ్మలతో నెలవంకనేసుకుని చాలా అందంగా ముగ్గులు అయితే పెట్టుకుంటారు కదా. అలాగే ఈ ధనుర్మాసం నెలంతా కూడా సంక్రాంతి ముగ్గులు చక్కగా వేసుకుంటారు, గీతల ముగ్గులు. ఇవే ఇవన్నీ కూడా నేను మా ఇంటి ముందు వేశాను. మా వీధి గుమ్మం అంటారు కదండి, ఆ వీధి గుమ్మంలో ఇలా మాకు ఎక్కువ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ పెద్ద ముగ్గులు అయితే వేసుకుంటూ ఉంటాను. మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియోని కంటిన్యూ చేయండి.